మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు free ultrasound scanning.
Sitarama project అధికారులపై మంత్రులు అసహనం వ్యక్తం చేశారు. మూడు రోజుల్లో ప్రారంభించాల్సిన ప్రాజెక్టుపై అశ్రద్ధ వహించారంటూ మండిపడ్డారు. పంప్ హౌస్ రన్ చేసి ప్రారంభించడానికి వాటర్ సరిపోతుందా అంటూ నిలదీశారు. తమ ప్రశ్నలకు అధికారులు భిన్న సమాధానాలివ్వడంపై మంత్రులు సీరియస్ అయ్యారు. పంప్ హౌస్ లో నీరు వచ్చేలా చేసి మా ముగ్గురు మంత్రులకు అధికారులు ఫోటోలు పంపితేనే ముఖ్యమంత్రి పర్యటిస్తారని అన్నారు మంత్రి తుమ్మల.
రెండు వీడియోలు వేసి ఇప్పుడు రేపు సాయంత్రం వరకు ఎట్టి పరిస్థితుల్లో ఆన్ చేసి నాకు, తుమ్మల గారికి, శ్రీనివాస్ గారికి ఫోటోలు పంపారు.
శ్రీనివాస్ గారు, that is your duty. Krishna Reddy గారితో మాట్లాడుకోవచ్చు, ఎవరితో మాట నాకు సంబంధం లేదు. రేపు సాయంత్రానికి వస్తేనే సీఎం ప్రోగ్రాము, లేకపోతే కథ. మీ ఇష్టం, మీరు చూసుకోండి.
రెండు పంపించేసి రెండు వీడియోలు వేసి ఇప్పుడు రేపు సాయంత్రం వరకు ఎట్టి పరిస్థితుల్లో ఆన్ చేసి నాకు, తుమ్మల గారికి, శ్రీనివాస్ గారికి ఫోటోలు పంపారు.
శ్రీనివాస్ గారు, that is your duty. Krishna Reddy గారితో మాట్లాడుకోవచ్చు, ఎవరితో మాట నాకు సంబంధం లేదు.
సీతారామ ప్రాజెక్టు అధికారులపై మంత్రులు అసహనం వ్యక్తం చేశారు. మూడు రోజుల్లో ప్రారంభించాల్సిన ప్రాజెక్టుపై అశ్రద్ధ వహించారంటూ మండిపడ్డారు. పంప్ హౌస్ రన్ చేసి ప్రారంభించడానికి వాటర్ సరిపోతుందా అంటూ నిలదీశారు. తమ ప్రశ్నలకు అధికారులు భిన్న సమాధానాలివ్వడంపై మంత్రులు సీరియస్ అయ్యారు. పంప్ హౌస్ లో నీరు వచ్చేలా చేసి మా ముగ్గురు మంత్రులకు అధికారులు ఫోటోలు పంపితేనే ముఖ్యమంత్రి పర్యటిస్తారని అన్నారు మంత్రి తుమ్మల.
రెండు వీడియోలు వేసి ఇప్పుడు రేపు సాయంత్రం వరకు ఎట్టి పరిస్థితుల్లో ఆన్ చేసి నాకు, తుమ్మల గారికి, శ్రీనివాస్ గారికి ఫోటోలు పంపారు.
శ్రీనివాస్ గారు, that is your duty. Krishna Reddy గారితో మాట్లాడుకోవచ్చు, ఎవరితో మాట నాకు సంబంధం లేదు. రేపు సాయంత్రానికి వస్తేనే సీఎం ప్రోగ్రాము, లేకపోతే కథ. మీ ఇష్టం, మీరు చూసుకోండి.
రెండు పంపించేసి రెండు వీడియోలు వేసి ఇప్పుడు రేపు సాయంత్రం వరకు ఎట్టి పరిస్థితుల్లో ఆన్ చేసి నాకు, తుమ్మల గారికి, శ్రీనివాస్ గారికి ఫోటోలు పంపారు.
శ్రీనివాస్ గారు, that is your duty. Krishna Reddy గారితో మాట్లాడుకోవచ్చు, ఎవరితో మాట నాకు సంబంధం లేదు.